హాయ్ అందరికీ. ఎప్పుడైనా పెసర పునుగులతో పులుసు చేశారా? ఎప్పుడూ చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, ఇలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆయిల్ వేసుకోవాలి, అందులోకి పోపు వేసుకోవాలి. అట్లాగే కొంచెం జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. అట్లాగే సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసి మూత పెట్టుకొని ఉల్లిపాయల్ని మగ్గించుకోవాలి. ఉల్లిపాయలంతా మగ్గిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం వేసి కొంచెం అటు ఇటు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి చింతపండు రసం అయితే తీసుకోవాలి. చింతపండు రసం తీసుకున్నాక ఇది మరిగిన తర్వాత ఇందులోకి కొంచెం జాగ్రీ అయితే వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది జాగ్రీ వేస్తే. ఇందాక మనం పక్కన పెట్టుకున్న పెసర పునుగులు ఇందులో వేసుకొని బాగా పులుసు మరిగి దగ్గరికి అయ్యే వరకు మరిగించుకోవాలి. మూత పెట్టేసి పులుసు బాగా మరిగితే మన టేస్టీ టేస్టీ పెసర పునుగుల పులుసు అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి, మర్చిపోకండి.